హలో అందరికీ, welcome back to my channel Laasri Diaries. So ఈరోజు మనం ఒక స్వీట్ ఐటమ్ అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇది శ్రీకాకుళం ఫేమస్ స్వీట్ అనమాట. దీని పేరు వచ్చేసి ఎన్నప్పాలు. ఎలాగో సంక్రాంతి వస్తుంది కాబట్టి మనందరం కూడా పిండి వంటలు అయితే చేసుకుంటాం కదా. సో అందులో భాగంగా ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పచ్చి బియ్యం పిండి, నువ్వులు, బెల్లం. సో ముందుగా దానికోసం మనం ఒక క్వాంటిటీ అయితే ఒక వన్ కేజీ రైస్ తీసుకున్నాము. వన్ కేజీ రైస్ని బాగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అది మనం పిండి పట్టించుకోవాలి. ఒక వన్ కేజీ రైస్కి మనకి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం అయితే పడుతుంది. అండ్ ఒక కొబ్బరికాయ. సో కొబ్బరికాయ మనం చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి, లేదంటే మీరు తురుము కూడా చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పాకం కోసం రెడీ చేసుకోవాలన్నమాట. వన్ కేజీ బియ్యంకి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం అని చెప్పుకున్నాం కదా. సో సో పాకం చూడండి, మనకి అరిసెల పాకం ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో సేమ్ అదే విధంగా దీనికి కూడా పాకం అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో పాకంలోనే మనం కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకున్నాం. పాకం ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అరిసెల పాకం ఐడియా ఉంటుండేది కదా, సేమ్ అదే పాకం అన్నమాట దీనికి కూడా. సో ఇవి ఈ రెసిపీ మనకి ఒక టెన్ డేస్ పాటు అయితే స్టోర్ ఉంటుంది. మనకి పాకం అయితే దగ్గరకు వచ్చేస్తుంది. మనం పాకం పెట్టుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనం పాకం అయితే చెక్ చేసుకుంటున్నాం. ఇలా ఈ విధంగా మనకి పాకం రావాలన్నమాట. కొంచెం లేత పాకమే తీసుకోవాలి. ఇప్పుడు పాకం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. సో మనం కలుపుకున్నప్పుడు ఏంటి అంటే బాగా చాలా కేర్ఫుల్గా కలపాలన్నమాట. ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అది ఉండలు అవ్వకుండా మొత్తం కూడా కలిసేలా, పిండి మొత్తం కూడా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. సో పిండి అంతా కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోండి. ఈ పిండి అంతా మీరు మొత్తం ఒకేసారి వేసేయకూడదండి. మొత్తం ఒకేసారి వేస్తే ఏంటి అంటే మీకు కొంచెం కలపడానికి ఇబ్బందిగా ఉంటుంది, అది టేస్ట్ కూడా సరిగ్గా రాదనమాట. సో మొత్తం అంతా పిండి వేసుకున్న తర్వాత మనకి ఇలా రావాలన్నమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాస్త చల్లారాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వీటిని ఉండలు చేసుకోవాలి. ఇంకా ఇది బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి మనం ఇంకా దీన్ని కలుపుతున్నాం.
ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మీకు కావాల్సిన సైజులో తీసుకోండి. ఒకవేళ మీకు చిన్నవి కావాలంటే చిన్న సైజులో తీసుకోండి, లేదంటే కొంచెం పెద్ద సైజులో మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. ఇలా రౌండ్గా బాల్లా చేసుకుని, చిన్న బాల్స్లా చేసుకొని ఇలా కొద్దిగా అద్దుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా కొద్దిగా అద్దుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే మనం చేసుకున్న మనం కలుపుకున్న పిండి అంతా కూడా ఒకేసారి బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలో చూద్దాం. కాస్త మైదా తీసుకోండి, ఒక హాఫ్ కప్ వరకు మైదా తీసుకొని అందులో కొద్దిగా నువ్వులు నువ్వులు కావాలి అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో నువ్వులు వేసి కొద్దిగా వాటర్, కొంచెం పలుచగానే ఉండాలి, ఈ టెక్స్చర్ వచ్చేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ బాల్స్ అనేవి మనం ఇందులో డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకోబోతున్నాం. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇందులో మనం చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఇందులో ఒక్కొక్కటిగా డిప్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అన్నమాట. ఇలా డిప్ చేసుకొని ఆ బాల్కి అంతా కూడా అంటేటట్టు అద్దుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇది వేసుకున్న తర్వాత ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ప్యాన్లో సరిపడా బాల్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ సంక్రాంతికి కొంతమంది స్వీట్, కొంతమంది హాట్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటారు కదా. మీకు ఏ టైప్ ఆఫ్ రెసిపీస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఒకసారి ఒకసారి ఈ రెసిపీ కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. మన ఛానల్లో ఇంకా different types of cooking videos ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. సో ఇలా మనకి డార్క్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల మనం అది పాకం చేసిన పిండి పెట్టాం కాబట్టి ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో మనం కొబ్బరి ముక్కలు కూడా వేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ ఫైనల్గా ఇలా వస్తాయన్నమాట మనకి. ఇవి వేడి వేడివి కాకుండా చల్లారాక తింటే టేస్ట్ బాగుంటుంది. సో అన్నీ కూడా మనం ఇలా చల్లారాక ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. సో అంతే ఈ video. Please like the video and please do subscribe.
అయిపోయిందా?